శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసంలో 15వ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు షాక్ అయ్యి తీరాల్సిందే. ఈ రోజున ఈ రాశి జాతకులు ఎంతో ఉత్తమ ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రోజున thularasi వారి జాతకులు మీకు మధ్యాహ్నం 3:10 దాటాక జరగబోయేటటువంటి విషయాలు వాస్తవాలు తెలిస్తే గనక మీరు కంటి మీద కునుకు ఉండదు. ఏం జరగబోతుంది తెలియాలి అన్న మధ్యాహ్నం 3:10 తర్వాత ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, శుభ ఫలితాల అశుభ ఫలితాల తెలుసుకోవాలి అనుకుంటే గనక మీరు వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి మనము వచ్చేదాము. ఈ రాశి జాతకుల యొక్క మనస్తత్వాన్ని మనం తెలుసుకోవాలండి. ఈ రాశి జాతకులు అనవసరమైన విషయాల్లో కోపతాపాలు ఉండవు. వీరికి ఏ కోపం వచ్చినా కూడా, అంటే కోపానికి గురైన ఏ సమయంలో అయినా కూడాను గంభీరత్వంగా కనిపిస్తారు. వీరికి కోపం తెప్పించడం చాలా వరకు కూడాను కష్టము. కానీ ఒక్కసారి కోపం వస్తే గనక ఎదుటి వారు ఏది చెప్పినా కూడా అస్సలు ఆలకించరు అనమాట. కోపంతో రాజ్యమేలుతారని చెప్పుకోవచ్చు. కానీ ఎక్కడ పడితే అక్కడ కోపం అస్సలు రాదు. కానీ వీరు ఏమిటంటే గనక అందరికీ గుడ్డిగా హెల్ప్ చేస్తూ ఉంటారు, గుడ్డిగా నమ్మి హెల్ప్ చేస్తారు. కానీ ఈ ఒక్క గుడ్డిగా నమ్మే లక్షణాన్ని మార్చుకోవాలి మీరు. అందరినీ కూడా ప్రేమగా చేరదీస్తారు. గుడ్డిగా నమ్మినప్పటికీ తెలివిగా ఆలోచిస్తారు. ఈ రాశి వారు చాలా తెలివితేటలతో ఉంటారు, మంచి యాక్టివ్ గా ఉంటారు, మంచిగా ఉంటారు. ఆరోగ్యం విషయంలో వీరికి సమస్యలు చాలా తక్కువ. ఒకవేళ వచ్చినా కూడాను చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వివాహం అయినటువంటి వారికి మాత్రం ఈ సమయంలో డబ్బు అనేది లభిస్తుంది. ఏదో ఒక విధంగా మీ దగ్గరకు ధనం రాబోతుంది. మీకు రావాల్సిన ధనం కావచ్చు, అప్పు ఇచ్చి తిరిగి ఇవ్వని వారు కావచ్చు, లేదా అప్పుల సమస్యలు చిక్కుకున్నటువంటి thularasi వారికి మొండి బకాయిలు ఏమైతే ఉన్నాయో ఆ బాకీలు ఎవరైతే ఇవ్వడం లేదంటో మదన పడుతున్నారో అలాంటి సమస్యలు ఈ రోజున తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి మొండి బకాయిలు వంటివి తొలగిపోతాయి. కటిక దరిద్రులు అయినా కూడా ఈ రోజు ధనవంతులుగా మారే అవకాశం వస్తుంది. చిన్న అవకాశం అయినా కూడాను మీరు ఉపయోగించుకునే ప్రయత్నం తప్పక చేయండి. మీ జీవితంలో ఈ రోజున ఒక కొత్త వెలుగు అనేది వస్తుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి ఈ సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఘోరమైనటువంటి దరిద్రం నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి మీ పని చేసే దగ్గర వారి యొక్క ఆఫీస్ మెంబర్స్ తో కావచ్చు, కొలీగ్స్ తో కావచ్చు, మంచిగా ఒక బాంధవ్యం అనేది ఏర్పడుతుంది. దానితో పాటుగా వారి మధ్య ఒక కమ్యూనికేషన్ అనేది ఉంటుంది కదండి. మీకు వారికి మధ్యన ఉన్నటువంటి ఆ యొక్క కమ్యూనికేషన్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. కలిసికట్టుగా పని చేయాలంటూ నిర్ణయించుకుంటారు. ఈ రోజున వారితో కలిసికట్టుగా పని చేస్తారు, అంకిత భావంతో చేస్తారు. కావున పై అధికారుల చేత కూడా ఈ రోజున ప్రశంసలు అందుకుంటారు. మీరు చాలా హార్డ్ వర్కర్స్ అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఖచ్చితంగా ప్రతి పనిని కూడాను హార్డ్ వర్క్ చేస్తారు. అది సంపూర్ణం అయ్యే వరకు కూడాను అస్సలు నిద్రపోని తత్వాన్ని కలిగి ఉంటారు. మీ యొక్క హార్డ్ వర్కింగ్ నేచర్ ఈ రోజున మీకు చాలా మేలు కలగ చేస్తుంది. అయితే ఈ రాశి జాతకులకు ఈ రోజున మధ్యాహ్నం 3:10 తర్వాత ఏం జరగబోతుంది, ఈ రాశి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి ఈ రోజున రాబోతున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. అనుకూల పరిస్థితులు ఈ రోజున ఏర్పడబోతున్నాయి. ఈ రాశి వారికి ఏమిటంటే గనక మంచి అనుకూల సమయము, పరిస్థితులు కూడా అధికంగా అలాగే కనిపిస్తున్నాయి. ఒక స్త్రీ దీవెన వల్ల మీ జీవితంలో ఈ రోజున ఉన్నత శిఖరాలు చవిచూసే అవకాశం, బాగా ఎదిగే అవకాశం అయితే గోచరిస్తుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజున ఒక స్త్రీ యొక్క అనుగ్రహం వల్ల పైకి ఎదిగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయని చెప్పొచ్చు. మీ జీవితంలో అన్ని కూడాను అనుకూలంగా ఉన్నాయి. అంతేకాదండి, thularasi వారికి అనుకూల పనులు కూడా ఈ సమయంలో జరిగే అవకాశాలు కోకొల్లలుగా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీరు ఏమిటంటే గనక 3:10 మాత్రం వీరికి ఒక శుభవార్త అనేది అందబోతూ ఉంది. అయితే ఆ యొక్క శుభవార్తతో మీ కడుపు నిండిపోతుంది, మీ మనస్సు నిండిపోతుంది. మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు అందరూ కూడాను ఎంతగానో సంతోషిస్తారు. కొన్ని రోజుల నుంచి కూడాను ఈ రాశి జాతకులకు మనశ్శాంతి లేదండి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి కాకపోగా ప్రతి ఒక్క పనిలో కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక కష్టం మిమ్మల్ని వెంటాడుతుంది. ఒక సమస్య తీరేలోపు ఇంకొక సమస్య వచ్చి మీద పడిపోతుంది. ఇలా సమస్యలు మీరు సాల్వ్ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నారు, సమస్యలు సృష్టించుకుంటూనే ఉన్నారు. అయితే వీటి అన్నింటికీ కూడాను ఇక చెక్ పెట్టే సమయంగా చెప్పుకోవాలి. గ్రహ గోచార పరిస్థితులు ఇప్పటికీ సానుకూలంగా మారాయి. ఇవి అన్ని కూడాను మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టేవే కాదండి, మీ యొక్క చేసిన పుణ్య కార్యాల ఫలితం కూడా ఈ రోజున మీరు ఇబ్బడి ముబ్బడిగా పొందుకోబోతున్నారు అని చెప్పడంలో ఏ మాత్రము కూడా అతిశయోక్తి లేదు. ఎలా వస్తుందో, ఎటు నుండి వస్తుందో తెలియదు, కానీ ఖచ్చితంగా ఒక శుభవార్త మాత్రం ఈ రోజున వచ్చి పడుతుంది. ఇక వీరికి ఆ శుభవార్త కారణంగా జీవితంలో చాలా సంతోషంగా మారతారు. మునుపెన్నడూ లేనటువంటి సంతోషం మీ మోము మీద ఈ రోజున కనిపిస్తుంది. చాన్నాళ్ల తర్వాత మీ మోము మీద చిరునవ్వు అనేది ఈ రోజున చిందించబోతున్నారు. ఎన్నడూ లేని సంతోషం ఈ సమయంలో వీరికి కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇంత సంతోషంగా ఉండరు, కానీ ఈ సమయం మాత్రం మీకు అనుకూలంగా ఉండబోతుంది. సంతోషంగా కూడా ఉండబోతున్నారు. అయితే ఈ రాశి వారికి ఏమిటంటే గనక ఈ యొక్క తేదీ చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున మీరు చేయవలసిన దేవతా ఆరాధన విషయానికి వస్తే గనక శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించండి. అంతేకాదండి, లక్ష్మీ నారాయణులను కూడాను ఈ రోజున భక్తి శ్రద్ధలతో పూజించండి. లక్ష్మీనారాయణులను పూజించడం వల్ల ఈ రోజు మీకు ఉన్నటువంటి దోషాలు వంటివి తొలగిపోతాయి. అంటే ఏర్పడే అననుకూల ఫలితాల నుండి బయటపడతారు. అననుకూల ఫలితాలు అన్నీ కూడా అనుకూల ఫలితాలుగా మారిపోతాయి. కావున తప్పక ఈ రోజున వీలు చేసుకుని ఇలా చేయండి. దరిద్రాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. అంతేకాదు, ఆ యొక్క దైవానుగ్రహం అనేది మీ పైన ఖచ్చితంగా ఉండబోతుంది. కనుక మీ జీవితం కూడా విజయవంతంగా మారుతుంది. ఈ రోజున వీలు కుదిరితే గనక దేవాలయ సందర్శన చేయండి, లేదా ఈ రోజున శివాలయ సందర్శన అయినా చేయండి. అలాగే హనుమాన్ చాలీసాను ఈ రోజున పఠించండి. ఈ రోజున వీలు చిక్కినన్ని సార్లు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ మనసుకు ధైర్యం కలుగుతుంది. ఆత్మవిశ్వాసంతో మీరు చేసే పనుల్లో అడుగులు ముందుకు వేయగలుగుతారు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ముఖ్యంగా మీకు మధ్యాహ్నం 3:10 తరువాత మాత్రం ఈ యొక్క శుభవార్త అందకుండా ఎవరూ ఆపలేరు. మంచి శుభవార్తను మాత్రం వినబోతున్నారు. మీ మనసు చాలా హాయిగా అయితే మారబోతూ ఉన్నది. ఇదంతా ఈశ్వరేచ్ఛ. ఇలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జనవరి మాసంలో 15వ తేదీ బుధవారం తిథి నాడు thularasi జాతకులకు ఎలా ఉండబోతుందో, మధ్యాహ్నం 3:10 తర్వాత జరగబోయేది ఏమిటో వాస్తవ పరిస్థితుల గురించి తెలుసుకున్నారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.